హాయ్ అండి. Welcome back to our channel Sri Bhavani ideas. Flowers అంటే ఎవ్వరికి ఇష్టం ఉండదండి చెప్పండి. చెట్లంటే, ఫ్లవర్స్ అంటే ఎంతమంది ఎంత చక్కగా ఇంట్లో పెంచుకుంటారంటే అంత చక్కగా పెంచుకున్నారు. ఇంకొకటి మోస్ట్‌లీ ఏంటి అంటే ప్రతి ఒక్క గర్ల్‌కైతే ఫ్లవర్ అంటే చాలా ఇష్టం. ఖచ్చితంగా ఏదో ఒక పూల చెట్టు మాత్రం ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది గదా! ఖచ్చితంగా ఉంటుంది. అలాగే ప్రతి ఒక్క లేడీ గూడా పూలైతే పెట్టుకుంటారు చానా హ్యాపీగా. అలాంటి ఫ్లవర్స్ నేను చూస్తే ఊరుకుంటానా జెప్పండి? ఎన్ని ఫ్లవర్స్ చెట్లున్నాయి. వా! అనిపించి నా కళ్ళకి అన్నీ నేనే తీసుకోవాలా, పెంచుకోవాలా అని అనిపించింది. ఇలా వీడియో తీస్తుంటే ఇక్కడ పిల్లలైతే కనిపించారు. హాయ్ అక్క, మేము వీడియోలో కనిపిస్తామా అనంటే, ఆ! కనిపిస్తావు అనేసి చెప్పాను. ఓకే అండి. ఇప్పుడైతే వీడియోలో చూడండి ఫ్లవర్స్ ఎన్ని కలర్స్ ఫ్లవర్స్, ఎన్ని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్లవర్స్ ఉన్నాయో. అంటే ఇన్ని పూల మొక్కలు చూసేసరికి నా కళ్ళైతే అబ్బా! నాకు పెంచుకోవాలి, తీసుకోవాలని ఎంతో ఆశ పుట్టింది. కానీ ఏం చేస్తా, మా ఇంట్లో పెంచుకుందాము అంటే మా ఊర్లో అయితే మా మట్టికి అసలు పెరగనే పెరగవు. ఎందుకంటే ఎన్నో రకాల చెట్లు, వందల చెట్లు మేమైతే వేసామండి. కానీ ఏ ఒక్క చెట్టు కూడా బతకలేదు. ఒక్కటి బతికింది ఏంటంటే గన్నేరు చెట్టు. గన్నేరు చెట్టు ఒక్కటి బతికింది. అది ఏం చేద్దామండి. ఫ్లవర్స్ అవైతే దేవునికొస్తాయి గదా! చూడండి ఇక్కడైతే చానా నాకు తెలియని చెట్లు గూడా చానా ఉన్నాయి పూల మొక్కలు. అంటే షో చెట్లు గాని, అలాగే తలలో పెట్టుకునే పూల మొక్కలు గాని చానా చానా బావున్నాయండి. ఈ వీడియో మీకైతే నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.